అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని తిరుపతి జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు మహిళా వారోత్సవాల్లో భాగంగా శనివారం డీఎస్పీ గీతాకుమారి గూడూరు పట్టణంలోని తమ కార్యాలయంలో విద్యార్థినులకు cyber crime, social media, police వ్యవస్థపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డీఎస్పీ గీతామాధురి మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా చక్కగా చదువుకోవాలని, ఏదైనా ఇబ్బందులు ఎదురైనప్పుడు మా దృష్టికి తీసుకువస్తే సరైన పరిష్కారం చూపుతామని, తొందరపడి ఎటువంటి అఘాయిత్యాలకు పాల్పడవద్దని, సైబర్ నేరాలు, సోషల్ మీడియాలపై అవగాహన కలిగి ఉండాలని, ప్రజారక్షణలో ప్రతినిత్యం పోలీస్ వ్యవస్థ ముందుంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని పలు కళాశాలల విద్యార్థినులు పాల్గొన్నారు.
తీసుకోమ్మా. యూజ్ అవుతాయా? ఇష్టపడతాను. మీ అంత ఎక్స్పర్ట్స్ కాదు కానీ బట్ అయితే హ్యాపీ. ఇంకా ఎనీ అదర్ క్వశ్చన్స్? ఏం క్వశ్చన్స్ అడగట్లేదు, నేనే మాట్లాడుతున్నా. మామూలే కదా, ఇప్పుడు ఫ్రెండ్స్ మధ్య రాదా? వస్తుంటాయి. మళ్ళీ ఏంటి, హాయ్ హాయ్ బాయ్ బాయ్ అంతే కదా. వైఫ్తో గొడవ పడ్డాడు, చాలా డిసప్పాయింట్ అయిపోయాడు, పాయిజన్ తాగేసాడు. చూడండి ఎలా ఉంది. గ్లాస్లో కలుపుకుంటాయి. సో ఫస్ట్ ఏంటంటే ఇంపార్టెన్స్ అనమాట. ఓపెన్ హౌస్ అనేది ఫస్ట్ పాయింట్. దీంట్లో ఎస్పెషల్లీ గవర్నమెంట్ స్టూడెంట్స్ని పిలిచాలని నా పర్సనల్ ఇంట్రెస్ట్. నా ఆఫీస్ గురించి మొత్తం చూపించాలని, నేను మీతో ఇంటరాక్షన్ అవ్వాలని, క్రైమ్స్ ఎలా జరుగుతున్నాయి, వాటిని ఎలా ప్రివెంట్ చేయాలి. ఎందుకు స్పాట్ మంచిదైనా మళ్ళీ తాగి డ్రైవ్ చేయడం. Be careful.
జాగ్రత్త. ఇంటర్వెన్షన్ జాగ్రత్త, క్రైమ్ జాగ్రత్త.
ఇంట్లో వాళ్ళకి చెప్పుకుంటాం, కరెక్టా?
No miss.
Share చేయాలగా?
చేయకూడదు మిస్.
ఇవన్నీ ఎప్పుడో కాదు, డేట్స్ కూడా చూడొచ్చు. మీకు అంత డౌట్ ఉన్నాయంటే డేట్స్ చూడండి. పేరెంట్స్ ఎంత కష్టపడి మిమ్మల్ని చదివిస్తారు, రైట్? మీకు అంత కష్టం ఉంటే పేరెంట్స్తో షేర్ చేసుకోండి, లేదంటే ఫ్రెండ్స్తో చెప్పండి. కొన్ని పేరెంట్స్కి చెప్పుకోలేదు ఎందుకంటే వాళ్ళు చదువుపోయింటారు. అట్లీస్ట్ మన ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవచ్చు కదా. ఎప్పుడు రిజిస్టర్ అయిపోయినమ్మా? అంతేనా?
10 1 10 1 20 25 7
7 PM.
అయిపోయిందా? చూస్తున్నారా? వెనక్కి వెనక్కి fast. As part of International Women's Day March 8 సందర్భంగా ఈ 1 week program schedule design చేయబడింది. ఎస్పీ సార్ ఆదేశాల మేరకు మరియు ఇతర సుపీరియర్ ఆఫీసర్స్ ఆదేశం మేరకు ఈ first day of this week we have conducted open house and medical camp with the support of girls students who are studying at ZP High School, Gudur. So ఈ ఓపెన్ హౌస్లో భాగంగానే ఎస్డిపి ఆఫీస్లో ఉన్న డిఫరెంట్ సెక్షన్స్ కానీ డిఫరెంట్ ఫైల్స్ వాళ్ళకి చూపించడం జరిగింది. అండ్ సైబర్ క్రైమ్స్ గురించి అవేర్నెస్ చెప్పబడింది. Crimes against women and discipline towards teachers, parents ఎలా ఉండాలి, అండ్ వాళ్ళకి దగ్గరలో ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి, ఎలా చదవాలి, ఎలా రాయాలని కూడా చెప్పబడింది. And thank you to print and electronic media. Thank you. ఉంటా ఉంది. ఆ పాప ఇక్కడ కింద పడుకోనుంది, కొంచెం ప్లేస్లో పొయ్యి మీద వాటర్ పెట్టింది, బాయిల్ అవుతుంది. ఇంకా ఇద్దరు పిల్లలు క్యాజువల్గా ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చేసి తగ్గంగానే ఆ గిన్నె మీద పడిపోయారు. ఏది వాటర్ బాయిల్ అవుతుంటే కదా అక్కడ పడిపోయారు. ఆ పడిపోయిన గిన్నె ఇక్కడ పక్కనున్న బేబీ మీద పడిపోయింది. 40 to 50% burns, ఇదంతా లోయర్ అబ్డమిన్ ఏరియా. ట్రీట్మెంట్ అవ్వక చనిపోయింది. So you should be very careful. ఆడుకున్నప్పుడు చుట్టుపక్కల ఏముందని చూసుకొని ఆడుకోండి. ఇదే కాదు, ఇప్పుడు మీరు రోడ్లో ఏదో ఆడుకుంటుంటారు, సడన్గా వెహికల్స్ వస్తూ ఉంటాయి. అట్లీస్ట్ మీరు 10 మెంబర్స్ ఆడుకుంటుంటే 2-3 మెంబర్స్ బయట పక్కన అటు ఇటు లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మిగతా వాళ్ళు ఆడుకుంటుంటారు, మళ్ళీ షిఫ్ట్ చేసుకోండి. అర్థమవుతుంది కదా నేను చెప్పింది? ఇవన్నీ ఎందుకు చేస్తున్నా? చేయమనా చేయకూడదా?
చేయకూడదు.
అంతేనా? ఇతను చాలా పెద్ద ఆయన, 75 to 80 years ఉంటుంది. ఎవ్వరు లేరు, చిన్నపిల్లలు, వాళ్ళ కొడుకులు మన వాళ్ళు అందరూ వదిలేసి వెళ్ళిపోయారు. వదిలేసి వెళ్ళొచ్చా పెద్దవాళ్ళని?
No, miss. Auntie.
అప్పుడు ఎంత బాధపడతారు, లోన్లీనెస్ ఫీల్ అవుతారా లేదా? ఇప్పుడు మీ ఇద్దరు ఫ్రెండ్స్ ఒక 2 days రాకపోతే ఎలా ఫీల్ అవుతుంది? వెంటనే ఫోన్ చేస్తారా లేదా? మరి ఇంత పెద్ద ఆయన ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతే ఎంత డిప్రెషన్కి లోన్ అయింటారు. ఏం చేస్తున్నారు ఇక్కడ?
Suicide
hanging కనిపిస్తుంది ఇప్పుడు చూడండి, కనిపిస్తుందా? ఇవన్నీ జస్ట్ కట్ చేయండి, మళ్ళీ పిల్లలకి అవగాహన.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, Mini bypass road, Nellore.